కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. గుండె సవ్వడి, రచన అలపర్తి రామకృష్ణ. నాకింకా రెండేళ్ల సర్వీసుంది. సచివాలయంలో జాయింట్ సెక్రటరీ కాగలిగానంటే అసలు అంతా నా కృషి, పట్టుదలే. మంచి ఫోకస్ యున్న డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నానని చాలామందికి అసూయ. పట్టు పరిశ్రమలో ఆరితేరానని, మా సెక్రటరీ మేడంను బుట్టలో వేసుకున్నానని ఆడిపోసుకుంటారు గాని నా పనితనాన్ని మెచ్చరు. You show the man, he will show the rule అనే కాంప్లిమెంట్ వర్క్ కల్చర్ ఉన్న ఆఫీసర్ని అని అంటుంటారు నా గురించి. అటెండర్ పోస్టులో వచ్చిన ఉత్తరం టేబుల్ మీద ఉంచాడు. ఉత్తరం మీది దస్తూరి చూడగానే ఎవరు రాసిందో తెలిసిపోయింది. ఆ ఉత్తరం చదవాలనే ఆసక్తి పోయింది. 80 ఏండ్లు వచ్చినా ముత్యాలాంటి అక్షరాల్లో మార్పు లేదు. ఆ ముసలైన మారడు, ఆయన రాత మారదు. ఈమెయిల్లు, సెల్ ఫోన్లు వచ్చాక ఉత్తరాలు రాసేదెవరు? యుఎస్ఏ నుంచి సురేష్ ఈమెయిల్ ఇచ్చే ఉంటాడు. వాడేం రాశాడో చూడాలనిపించింది. వెంటనే సిస్టంలోకి లాగిన్ అయ్యి పాస్వర్డ్ కొట్టి యాహూ హాట్ మెయిల్ ఓపెన్ చేశాను. నెల్సర్ టెక్నాలజీ నుంచి జాన్సన్ అండ్ జాన్సన్ కంపెనీకి మారాడంట పే హైక్ గురించి. సౌండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అవుట్సోర్సింగ్ మూలంగా చెలరేగిన అలజడి గురించి మెయిలు పంపాడు. అమ్మ నొక్కదాన్నే అమెరికా పంపి నేను రాలేదన్న వాడి కోపం కూడా ఈమెయిల్లో కక్కాడు. వాడికేం తెలుసు, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. సర్వీస్లో ఉన్నప్పుడు నాలుగు డబ్బులు వెనకేసుకోకుండా అమెరికా పరిగెత్తితే ఎలా? సార్, మేడం పిలుస్తున్నారు. డోరు నెట్టుకొచ్చి అటెండర్ చెప్పే వరకు నా దృష్టి అంతా కంప్యూటర్ స్క్రీన్ మీదే ఉంది. సిస్టమ్ క్లోజ్ చేసి ప్రిన్సిపాల్ సెక్రటరీ రూంలోకి వెళ్ళాను. ఎలక్ట్రానిక్ ఫైల్స్ మీద చర్చ జరుగుతుంది. ఫిజికల్ ఫైల్స్ మూవ్ చేయకూడదట. 100% ఈ ఫైల్స్ మూవ్ కావాలట. చీఫ్ సెక్రటరీ నుంచి లెటర్ వచ్చింది. రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 30% ఫైల్స్ తెలుగులో రాసేవాళ్ళం. ఇప్పుడు అన్ని ఫైళ్లు కంప్యూటర్లో మూవ్ చేస్తే అధికార భాష అటకెక్కి కూర్చుంటుంది అన్నాడో సెక్షన్ ఆఫీసర్. జవాబుదారీతనం ఉండదండి, ఎవరి సంతకాలు ఉండవు. మినిస్టర్ గారి పాస్వర్డ్ తెలుసుకొని ఎవరన్నా వారికి అనుకూలమైన ఆర్డర్ వస్తే అది జీవో అయి కూర్చుంటుంది. ఎక్కడ అవసరమో అక్కడ కంప్యూటర్ ఉపయోగించుకోవాలి కానీ పూర్తిగా కంప్యూటర్లోనే ఫైల్స్ మూవ్ చెయ్యాలంటే కుదరదండి అనేశాడు మరో అసిస్టెంట్ సెక్రటరీ.
జాయింట్ సెక్రటరీ గారు, మీ అభిప్రాయం ఏమిటి? నా వైపు చూస్తూ అడిగింది ప్రిన్సిపాల్ సెక్రటరీ. ఈ గవర్నెన్స్లో ముందుంది. మన ప్రయత్నం మనం చెయ్యాలి. Where there is will there is a way అన్నాను. మేడం మెచ్చుకోలుగా నా వైపు చూసింది. నాకు కావాల్సింది అదే. కంప్యూటర్లో ఫైల్స్ మూవ్ చేయడం చాలా కష్టమని తెలిసినా అలా అనక తప్పలేదు. వరల్డ్ బ్యాంక్ లోన్ అసిస్టెన్స్తో రోడ్లు వేయడంపై మరో గంట చర్చ జరిగింది. తల వాచిపోయింది మీటింగులతో. మళ్ళీ మంత్రి గారి దగ్గర మీటింగ్. ఒకటే టెన్షన్. ఇవి కాక సందర్శకుల తాకిడి, వాళ్లతో లావాదేవీలు, మరింత టెన్షన్. సాయంత్రం 5 అయింది. కొంచెం ఆట విడుపు. అప్పుడే అమెరికా నుంచి ఇందిర ఫోన్ చేసింది. మీరు నాతో పాటు రాలేదని చక్రికి కోపం వచ్చింది. మీరు ఎప్పుడూ ఆఫీస్ పనులంటారు. ఇక్కడ రాత్రిళ్ళు నిద్ర రావడం లేదండి. పగులు నిద్ర వస్తుంది. మనకు పగలైతే ఇక్కడ రాత్రి కదా. దీనిని ఇక్కడ జెట్లాగ్ అంటారట. మొన్న స్కైవాలి, టహాక్షా సరోవరం చూసి వచ్చాం. కాలిఫోర్నియా రాష్ట్రం చాలా అందంగా ఉందండి. ఎటువైపు వెళ్ళినా కొండలు, అడవులు చూడముచ్చటగా ఉంది. వచ్చే ఆదివారం లాస్ ఏంజిల్స్ తీసుకువెళ్తాడట. డిస్నీల్యాండ్, హాలీవుడ్ చూపిస్తాడంట. మీరు కూడా వచ్చినట్లయితే ఎంతో బాగుండేది. చిన్నబ్బాయి కనపడుతున్నాడా? వాడింట్లో ఉండి అక్కడే భోజనం చేస్తే బాగుండేది. తండ్రి కొడుకుల్లాగా ఉండరు. ఎవరి గొడవ వాళ్ళది. వాడేదో వ్యాపారంలో పెట్టుబడికి 5 లక్షలు అడిగాడు కదా, ఏం చేశారు? మీ ఆరోగ్యం బాగుంటున్నదా? హోటల్ భోజనం సరిపడుతున్నదా? ప్రశ్నల వర్షం కురిపించింది. నేను ముక్తసరిగా సమాధానం చెప్పేసరికి ఫోన్ పెట్టేసింది ఇందిర. నాన్న రాసిన ఉత్తరం తీశాను. ప్రియమైన చిరంజీవి కృష్ణకు, మీ నాన్న దీవించి వ్రాయునది. ఇచ్చట అంతా క్షేమం. నీ క్షేమ సమాచారాలు తెలపవలెను. ఇద్దరు మనవళ్ళు కులాసాయేనని తలుస్తాను. మన 6 ఎకరాల మాగాణిలో వరి పంటకు సరిగ్గా నీరందక దిగుబడి తగ్గిపోయింది. కుప్పలు వేసే నాటికి కుంభవృష్టి కురిసి వరి ఓదెలు నీటిలో తేలాయి. అప్పులు పెరిగిపోతున్నాయి. మీ అమ్మ ఒంటి మీద బంగారం హారతి కర్పూరంలా కరిగిపోయింది. 2 ఎకరాల మెట్ట భూమి అమ్మినా అప్పులు తీరలేదు. అప్పుల సుడిగుండంలో చిక్కుకుపోయిన రైతుకు ఈదడం తప్పదు కదా. మా గొడవకేం గాని నీ ఉద్యోగం ఎలా ఉంది? అమెరికాలో ఉన్న మనవడికి, మీ ఊళ్ళో ఉన్న చిన్న మనవడికి ఆశీస్సులు. 2 ఏండ్లు అయ్యింది నిన్ను చూసి. ఒకసారి వచ్చిపో. ఇంతే సంగతులు. ఇట్లు అమరయ్య.
అవును, నాన్నను అమ్మను చూసి రెండేండ్లయింది. ఆదివారం కారులో వెళ్ళి చూసి రావాలి. నాన్నకు నచ్చ చెప్పి కొంత పొలం అమ్మించేసి చిన్న కొడుక్కి ఇవ్వాలి. వాడేదో హోటల్ పెట్టుకుంటాడట. అలసటగా అనిపించింది. మరోసారి టీ తెప్పించుకుని తాగి ఆఫీస్ నుండి బయటపడ్డాను. ఫాల్గుణ మాసం వచ్చింది. చెట్లు చేమలు పచ్చదనంతో తొణికిసలాడుతున్నాయి. కొమ్మలు వయ్యారంగా ఊగుతున్నాయి. మల్లెలు విరగబూస్తున్నాయి. మామిడి పూత సౌరభం మత్తు గొలుపుతూ ఉంది. కోయిలలు గొంతు సవరించుకుంటూ కుహు అంటూ చైత్రమాసానికి స్వాగతం చెప్పడానికి సిద్ధమవుతూ ఉన్నాయి. చెట్ల నిండా గుత్తులు గుత్తులుగా విరగబూసిన మామిడి పూతలోని తేనె కోసం తేనెటీగలు పోటీ పడుతూ గాలిలో గుంపులు గుంపులుగా నాట్యం చేస్తున్నాయి. చెరుకు నరకడం, మినుములు నూర్పిడి పూర్తయ్యాయి. పెద్దగా పొలం పనులు ఏమీ లేని రోజులవి. కారు ఉయ్యూరు వరకు బానే పోయింది. అక్కడ్నుంచి పెనమకూరు వెళ్ళడం కష్టమైంది. చెరుకు సీజన్ మూలంగా రోడ్డంతా పాడైంది. ఎడ్ల బండ్ల తాకిడితో స్వగ్రామం చేరుకున్నాను. రామాలయం, గాలిగోపురం, ఊరి మధ్య చెరువు, పాత గ్రంథాలయం, వేప చెట్టు అరుగుమింద చేరి రాజకీయాలు, వ్యవసాయం కబుర్లు చెప్పుకుంటున్న గ్రామస్తులు కనిపించారు. చూడగానే మనసు ఉల్లాసంతో ఊగింది. ఎత్తైన మట్టి దిబ్బ మీద ఉంటుంది మా మండువలోగిలి ఇండ్లు. ఇంటి చుట్టూ కొబ్బరి చెట్లు. ఆ చెట్ల కింద చేరితే ఎండుకాయలు రాలి నెత్తిమింద పడతాయి. ఆ చెట్లు కొట్టించేయి నాన్న అంటే ముసలైనా పట్టించుకోడు. ఇంటి చుట్టూ పెద్ద ప్రహరీ గోడ. ఆర్చి దాటి నాలుగడుగులు ముందుకొస్తే రాధా మనోహరాలు, మందార పూలు స్వాగతం చెబుతాయి. ఇంటి ముందు రాతి అరుగుల పక్కన ఎటు చూసినా పూల మొక్కలే. ఇంటి ముందున్న పశువుల సావడిలో పాడి గేదెకు మేత వేస్తున్నాడు నాన్న. 6 అడుగుల భారీ విగ్రహం, పెద్ద మీసాలు. అయినా 80 వడిలో పడ్డాడంటే ఎవ్వరూ నమ్మరు. నన్ను చూసి కూడా సావడిలో నుంచి బయటకు రాకుండా రేకు డబ్బాలో తౌడు తీసుకొచ్చి గాబులో కుడితి కలిపే ప్రయత్నంలో ఉన్నాడు. ఈ ముసలైనకు ఎందుకీ అవస్థ? హైదరాబాదు వచ్చి ఏసీ రూంలో కూర్చొని దర్జాగా ఉండవచ్చు కదా. జీతగాడొచ్చి చేతిలోని సూట్ కేసు అందుకుని బాబుగారు వచ్చారమ్మా పెద్దగా అరుస్తూ ఇంట్లోకి వెళ్ళాడు. నాన్నని పలకరించకుండా లోపలికి నడిచాను. ఏరా ఇప్పుడేనా రావడం? కోడలు అమెరికా వెళ్ళిందటగా? చేతులు చీర కొంగుకు తుడుచుకుంటూ వంటింట్లో నుంచి వచ్చి అమ్మ కుశల ప్రశ్నలు వేసింది. మీకెందుకే ఈ అవస్థలు? హాయిగా పట్నం వచ్చి ఉండొచ్చు కదా అన్నాను. నవ్వి ఊరుకుంది అమ్మ.
ఎక్కువగా మాట్లాడదు. పక్షులు ఆకాశంలో, సొరచేపలు సముద్రంలోనే ఉండాలి బాబుగారు. పక్షుల్ని సముద్రంలోకి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తే చచ్చిపోతాయి అన్నాడు మంగయ్య. మంగయ్య ఎప్పటినుంచో మా ఇంట్లోనే పనిచేస్తున్నాడు. ఇంట్లో సొంత మనిషిలా ఉంటాడు. నాకదే నచ్చదు. పనివాడు పనివాడే, గాడిద గుర్రం ఒకటే అంటే ఎలా? నోరు మూసుకొని నీ పని చూసుకోరా వాడిని కసురుకున్నాను. వాడు ఇంట్లోంచి బయటకు పోలేదు. పైపెచ్చు నవ్వుకుంటూ నా దగ్గరకు వచ్చేశాడు. కొంప తీసి కొడతాడా ఏమిటి అనుకున్నాను మనసులో. చిన్నప్పుడు మిమ్మల్ని ఎత్తుకుని మోసాను బాబు. నా భుజాల మీదకు ఎక్కి జుట్లు పట్టుకుని గాడిద కుంక పలుగెత్తు అనేవారు. మీ ముద్దు మాటలకు మురిసిపోయేవాడిని. ఏదండి ఓ సిగరెట్ ఇవ్వండి, నోరు లాగుతుంది. చొరవగా నా జేబులో చెయ్యి పెట్టి సిగరెట్ ప్యాకెటు అందుకున్నాడు. ఆఫీస్లో నన్ను చూస్తే వణికిపోతారు అటెండర్లు. వీడేమో లెక్క చెయ్యడు. నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఆవిరి కుడుము చేశాను, తిందువుగాని మొహం కడుక్కో అంది అమ్మ. ఆ చేత్తో నాకు కూడా పట్రండి అమ్మగారు. మామిడికాయ పచ్చడి నంచుకుంటూ వేడి వేడి మినపకుడుము తింటే మజాగా ఉంటుంది అన్నాడు మంగయ్య. బ్రెడ్ ఆమ్లెట్ తిని ఫ్రూట్ జ్యూస్ తాగే టైంలో ఆవిరి కుడుము ఏం తింటాడు తను? ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత పౌష్టిక ఆహారం తీసుకున్నా తను సంవత్సరానికి ఒక్కసారన్నా హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సిందే. బీపీ, షుగర్ కంట్రోల్లో ఉండవు. ఆత్మీయ బంధువులు రోగాలే. ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండదు, ఏసీ రూము ఉండదు. అందుకే ఇక్కడ ఉండాలంటే ముళ్ళ మీద ఉన్నట్లే ఉంటుంది. పొద్దున్నే యాపిల్ ముక్కలు తినడం అలవాటు. ఇంట్లో ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నాయా అని అడిగితే జామకాయలు, పండేసిన ఈతకాయలు, వేరుశనక్కాయలు ఉన్నాయి అంటుంది అమ్మ. గట్లే మీ అమ్మగారు అన్నపూర్ణమ్మ తల్లే బాబు, అమృత హస్తం. ఏది చేసినా అమృతంలాగే ఉంటుంది. తిండి గింజలు లేవని ఇంటి ముందు ఎవరు వచ్చి నిలబడినా బియ్యం, కూరగాయలు ఇచ్చి పంపుతుంది. అడుక్కునే వాళ్లకు మా ఇంట్లో నిండుకున్నాయి, మరో ఇంటికి వెళ్ళు అని చెప్పడం వినలేదు బాబు, చెప్పుకపోతున్నాడు మంగయ్య. అమ్మని వాడు పొగుడుతున్నాడని అనుకోలేదు. ఆ క్షణంలో ఎప్పుడూ అశాంతిగా ఉండే మనసు కొంచెం కుదుటపడినట్లు అనిపించింది. ఎండలో తిరిగొచ్చి చెట్టు కింద నిలబడి సేద తీర్చుకున్నట్లనిపించింది ఓ క్షణం అమ్మ పక్కన నిలబడినప్పుడు. మరుక్షణంలోనే తనేం పని మీద ఊరికి వచ్చింది గుర్తొచ్చింది. నాన్న పశువుల సావిట్లో పని ముగించుకొని కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చాడు.
వీడిని ఇంట్లో కూర్చోపెట్టి నువ్వు సావిట్లో పని చేస్తున్నావా? నాన్నని అడిగాను. పశువులకి మేత వేయడం, కుడితి పెట్టడం కూడా ఓ పనట్రా. సావిడి బాగు చేసేది వాడే, పశువుల్ని తోలుకెళ్లేది వాడే, పొలం పనులు చూసేది వాడే, ఇంట్లోకి ఏం కావాలన్నా తెచ్చి పడేసేది వాడే అన్నాడు నాన్న. నవ్వుకుంటూ ఆవిరి కుడుము తినే ప్రయత్నంలో ఉన్నాడు మంగయ్య. మధ్యాహ్నం భోజనాలయ్యాక అసలు విషయం ప్రస్తావించాను. పొలం అమ్మేసి హైదరాబాద్ వచ్చేయండి, మీ మనవడి వ్యాపారానికి డబ్బు కావాలి. నాన్న నోటి వెంట మాట రాలేదు. భుజాన కండువ వేసుకుని బయటకు వెళ్ళిపోయాడు. సాయంత్రం వనజ వచ్చింది, బుట్టలో 2-3 గిన్నెలు పెట్టుకొని. వనజ నాకంటే 2 ఏళ్ళు చిన్నది. 3 ఎకరాలు ఇచ్చాడు నాన్న చెల్లి పెండ్లప్పుడు. ఆ 3 ఎకరాలు అమ్మేసుకున్నారు. బావ 2 ఎకరాలు కౌలుకు తీసుకుని కాలక్షేపం చేస్తున్నాడు. మా ఊరి మీందగానే కదరా అన్నయ్య నువ్వొచ్చింది, మా ఇంటికి రాకుండానే వచ్చేశావు నిష్ఠూరంగా అంది వనజ. ఏం వెళతాడు వాళ్ళింటికి? తెగిపోయిన నులక మంచాలు, కోడిరెట్టలు. వాళ్ల పూరింట్లోకి అడుగు పెట్టాలంటే ఒళ్ళంతా కంపరం. నీకు ఇష్టమని ఉలవచారు పేలపిండి తీసుకువచ్చాను. ప్లేట్లో పెట్టి పేలపిండి ముందుంచింది. ప్లేట్లో కాదే గిన్నెలో వేసి స్పూను వేసి ఇవ్వు, వివరం తెలీదు అంది అమ్మ. చిన్నప్పుడు ఇద్దరం పక్క పక్కనే కూర్చొని పేలపిండి తినేవాళ్లం. బుగ్గ నిండా పేలపిండి పోసుకుని పుసులూరు అనమనేది. పుసులూరు అనగానే నోట్లోని పేలపిండి గాలిలోకి ఎగిరిపోయేది. నవ్వుకునేవాళ్లం. ఎప్పుడూ తల ఎగిరేస్తున్నట్లు, గుండె దడదడ కొట్టుకున్నట్లు అనిపించేది హైదరాబాద్లో. ఇక్కడ చప్పుళ్ళు వినిపించడం లేదు. గుండె సవ్వడి మెట్టెల సవ్వడిలా మధురంగా ఉంది. ఇలా మెత్తబడిపోతే ఎలా? కొంచెం కరుగ్గానే ఉండాలి తన పని అయ్యేంతవరకు. మరుసటి రోజు పోస్టాఫీస్ దగ్గర చలమయ్య మాస్టారు కనిపించారు. నాన్న వయసే ఉంటుందాయనకు. చిన్నప్పుడు ఆయన దగ్గర చదువుకున్నాడు తను. బాగున్నావా బాబు? నిన్న మీ నాన్న నీ గురించే చెప్పాడు. పొలం అమ్మమన్నావట. తరతరాల నుంచి వస్తున్న పొలం. ఆ పొలం మీద మమకారం పెంచుకున్నాడు. వేరే వాళ్లకు అమ్మడం ఇష్టం లేదు. మీ చెల్లెలు వనజాకు ఆ పొలం ఇచ్చేద్దామనుకున్నాడాయన. చెల్లెలికి 3 ఎకరాలు అంతకుముందే ఇచ్చాడుగా అన్నాను నేను.
మీ బావ సంగతి తెలుసుగా నీకు. ఏ అలవాటూ లేదు. సిగరెటు తాగడు, మద్యం ముట్టడు, పేకాడడు. ఎప్పుడూ వ్యవసాయమూ ధ్యాసే. ఒళ్ళు వంచి పనిచేసినా అతివృష్టి అనావృష్టితో పంటలు పండక అప్పుల పాలయ్యాడు. పొలం అమ్ముకున్నాడు. ఏ దారి లేక 2 ఎకరాలు కౌలు తీసుకుని బతుకు వెళ్ళబుచ్చుతున్నాడు. మీ నాన్న హైదరాబాద్లో ఎటూ ఉండలేడు. ఆ పొలం కూతురికి రాసిచ్చి వాళ్ళను చివరి రోజుల్లో తన దగ్గర ఉంచుకోవాలనుకున్నాడు. మనవడు అమెరికాలో, కొడుకు ఉద్యోగం హైదరాబాద్లో, మరో మనవడు వ్యాపారం. మీకు ఆయన పొలం అవసరం లేదనుకున్నాడు. నువ్వొచ్చి ఆ పొలం అమ్మమనేసరికి నీరుగారిపోయాడు. ఎవరికీ అపకారం తలపెట్టని ఆయనకు చివరి రోజుల్లో కష్టాలు వచ్చి పడేటట్లున్నాయి అన్నాడు చలమయ్య మాస్టారు నిట్టూర్పు విడుస్తూ. ఆయనకు ఏ ఇబ్బంది లేకుండా నేను చూస్తాగా, నా దగ్గర ఉండొచ్చు కదా. 80 ఏండ్లు ఈ ఊళ్ళో ఈ మట్టి వాసన పీల్చినవాడు మీ పట్నంలో ఇమడలేడబ్బాయి. పొలం కొనుక్కోవడానికి ఊళ్ళో షావుకారు గారు ముందుకొచ్చాడట. రేపో ఎల్లుండో అమ్మేస్తాడట. పొలం అమ్మేసి ఇక్కడే ఉంటే ఆయనకు ఆధారం? అది నువ్వు ఆలోచించుకోవలసిన ప్రశ్న. అయినా ఈ ఊరి వాళ్ళు ఆ ముసలోళ్ళిద్దరికీ 4 మెతుకులు పడేయకపోరులే. ఆ దిగులు నీకెందుకు? ఆయన మాటలు గుండెల్లో గుచ్చుకున్నాయి. గుండెల్లో యాంజియోప్లాస్టీ జరుగుతున్నట్లనిపించింది. మూసుకుపోయిన గుండెనాడుల్లో రక్తం జలజలా ప్రవహించింది. పొలము తనకక్కర్లేదు, చెల్లెలికే ఇచ్చేయాలి. అలా అనుకోగానే మనసు తేలికపడింది. ఇంటికి వెళ్ళి నోటి నిండా పేలపిండి పోసుకుని గట్టిగా పుసులూరు అన్నాను. పేలపిండి గాలిలోకి ఎగిరింది.